హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అయితే బాలింత పథ్యమైనటువంటి ఒక రెసిపీని అయితే షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోని చూసే వాళ్ళందరూ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను తోటకూరను అయితే తీసుకున్నానండి. తోటకూరను అలాగే కొన్ని వెల్లుల్లిపాయలను అయితే ముందుగానే దంచి పక్కనుంచుకున్నాను. అలానే తోటకూరను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకుని నీళ్ళన్నీ పోయేటట్లుగా అయితే ఒక గంపలో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, అలానే రెండు మూడు ఎండుమిర్చీలు మీ కారానికి తగ్గట్టు ఎండుమిర్చీలను వేసేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలను అయితే ఒలిచి పక్కన ఉంచుకున్నాం కదండి, వాటిని అయితే ఒక పది నుంచి పదహైదు దాకా వేసేసుకొని జస్ట్ కొద్దిగా ఒక పది సెకండ్లు అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరను అయితే మనం వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఏ మసా మసాలాలు కూడా వేయనవసరం లేదండి, ఎందుకంటే బాలింతల కోసం చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీగా చేసుకోవాలి. మసాలాలు అయితే అస్సలు యూజ్ చేయకూడదండి ఈ టైంలో అయితే. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే ఉప్పు వేసుకొని చక్కగా ఒక ఐదు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత మనకు ఆకుకూర అయితే చక్కగా మగ్గిపోతుందండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఒకసారి అయితే అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత చూడండి, మనకి ఎక్కడా కూడా అడుగు కూడా పట్టలేదండి. ఈ ఆకుకూరలో ఉన్న వాటర్ అంతా చక్కగా అబ్జర్వ్ అవుతూ ఉడుకుతూ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు మనం రుచి మీ రుచికి సరిపడా, నాకు తెలిసి అయితే బాలింతలకైతే ఎక్కువ కారం అయితే యూజ్ చేయకూడదండి, అందుకని చెప్పేసి పావు టేబుల్ స్పూన్ దాకా అయితే కారాన్ని అయితే వేసేసానండి. వేసేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మగ్గించేసాను. ఇప్పుడు దించేసేసాను. ఇప్పుడు మనం ఇలా పెసరబ్యాళ్ళు అలానే రైస్ రైస్లోకి పెసరబ్యాళ్ళు వేసుకొని చేసుకోవడం వల్ల అయితే హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఆకుకూరను అయితే వేసుకొని చూడండి, ఇందులో ఉన్న వెల్లుల్లిపాయలను అయితే తీసుకొని అలా ముద్ద కట్టుకొని తిన్నామనుకోండి చాలా అద్భుతంగా ఉంటుందండి. అస్సలు చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంటుంది. నెయ్యి యాడ్ ఉంటుంది కాబట్టి బాలింతలకు కూడా చాలా మంచిదండి నెయ్యి తినడం, అలానే వెల్లుల్లిపాయలు తినడం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank.